మరి ఇంతకు ముందు అసలు కండిషనర్స్ అలాంటివి ఏం లేవు కదండి. ఇప్పుడు ఎందుకు మార్కెట్లోకి విరివిగా వచ్చేస్తున్నాయి, ఎందుకు వాడుతున్నారు? దానివల్ల హార్మ్ అని చెప్పి తెలిసినా కూడా ఎందుకు యూజ్ చేస్తున్నారంటారు?
<laughs> ఇన్స్టెంట్ ఫిక్సెస్ అనేది చాలా మందికి అవసరం అయిపోయింది. ఇప్పుడు మోడర్న్ లైఫ్ స్టైల్ ఎలా ఉండిందంటే ఈ హరీబరీ లైఫ్ స్టైల్లో ఎవ్రీథింగ్ క్విక్ ఫిక్సెస్ కావాలి.
హ్మ్. హ్మ్.
సో పూర్వకాలంలో కూడా మనకి న్యాచురల్గా దొరికేటువంటి కండిషనర్స్ ఉన్నాయి, which help them in softening the skin or else hair follicles.
హ్మ్. Okay. హ్మ్.
అలాంటివి ఉన్నప్పుడు అవి వాడిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ కంటిన్యూస్గా వాడుతున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎందుకంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్లో మేము వాడతాము.
హ్మ్. ఓకే.
సో హెయిర్ని హెల్తీగా ఉంచడం కోసం కొన్ని రకాలైనటువంటి న్యాచురల్ పద్ధతుల్లో ట్రీట్మెంట్ చేయటం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఈ కెమికల్స్ అంటే కొంత అవగాహన లోపం, నాలెడ్జ్ లేకపోవటము, లేదంటే బాగా అందంగా కనిపించాలి, కాంపిటీషన్.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఎట్లా అంటే మన కలర్ గ్రేడ్ చూస్తే డార్క్ కలర్ ఉన్న వాళ్ళు కాస్త తక్కువ ఉన్న వాళ్ళని, బాగా బ్రైట్ వైట్ స్కిన్ ఉన్న వాళ్ళు చాలా they are very much glamorous అని ఒక మిత్, ఒక రాంగ్ నోషన్ అనేది ఎట్లయితే మనకి ఉందో, ఈ హెయిర్ కర్లీ హెయిర్ ఉంటే ఏమో అదేదో సమ్ డిస్క్రిమినేషన్ లాగా, బాగా సాఫ్ట్ సిల్కీ హెయిరే ఉండాలి అండ్ అది ఉంటేనే కొంచెం మనం బాగా <laughs> So Cosmetic related activities అని చెప్పుకోవచ్చు.
హ్మ్. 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 కనిపిస్తాం. <laughs> okay.